Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న విటమిన్ B12 రసాయనిక నామం ఏంటి, అలాగే దీని లోపం వల్ల వచ్చే వ్యాధులేవి? చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. విటమిన్ B12 యొక్క రసాయనిక నామం ఏంటి, దీని లోపం వల్ల వచ్చే వ్యాధులేవి? ఇది చాలాసార్లు అడిగిన ప్రశ్న. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. విటమిన్ B12 యొక్క రసాయనిక నామం సయనకోబాలమిన్. దీని లోపం వల్ల కలిగే వ్యాధులు అనిమియా, పెర్నిసియస్. దీని లోపం వల్ల కలిగే వ్యాధులు అనిమియా అలాగే పెర్నిసియస్. విటమిన్ B12 యొక్క రసాయనిక నామం సయనకోబాలమిన్. దీని లోపం వల్ల కలిగే వ్యాధులు అనిమియా, పెర్నిసియస్. మరొక ప్రశ్న చూద్దాం, రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్. రెండవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friends. Please friends, like, share and subscribe. Next ఇక్కడ చూడండి ప్రశ్న, తురుష్క దండన అనే పన్ను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, తురుష్క దండన అనే పన్ను విధించిన రాజు ఎవరు? తురుష్క దండన అనే పన్ను విధించిన రాజు ఎవరు? ఆన్సర్ చూద్దాం. ఈ పన్ను తురుష్క దండనే అనే పన్ను విధించిన రాజు చంద్రదేవ. ఇతడిని స్వతంత్ర గహద్వాల రాజ్యస్థాపకుడిగా భావిస్తారు. తురుష్క దండన అనే పన్ను విధించిన రాజు చంద్రదేవ. ఇతన్ని స్వతంత్ర గహద్వాల రాజ్యస్థాపకుడిగా భావిస్తారు. ఇతడు పలు ప్రాంతాలను ఆక్రమించి బనారస్ను తన రెండవ రాజధానిగా చేసుకున్నాడు. ముస్లింల దాడులను ఎదుర్కొనేందుకు తన ప్రజల నుంచి తురుష్క దండన అనే పన్నును విధించాడు. ముస్లింల దాడులను ఎదుర్కొనేందుకు తన ప్రజల నుంచి తురుష్క దండన అనే పన్నును విధించాడు. తురుష్క దండన అనే పన్నును విధించింది చంద్రదేవ. మరొక ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మూడో ప్రశ్న, సామ్యవాదం, లౌకికవాదం అనే పదాలను ఎన్నో సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో చేర్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, సామ్యవాదం, లౌకికవాదం అనే పదాలను భారత రాజ్యాంగంలో ఎన్నో సవరణ ద్వారా చేర్చారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక్కడ చూడండి ఆన్సర్ చూద్దాం. దీన్ని సామ్యవాదం, లౌకికవాదం అనే పదాలను 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ ప్రవేశికలో చేర్చారు. చూడండి, సామ్యవాదం, లౌకికవాదం అనే పదాలను 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ ప్రవేశికలో చేర్చారు. ఈ సవరణ అత్యవసర పరిస్థితిలో జరిగింది. అత్యవసర పరిస్థితి సమయంలో జరిగింది. ఇక ప్రతి 3 నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, అదనపు ప్రశ్న, ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి భూగర్భ, చూడండి ఇటీవల కరెంట్ అఫైర్స్ వీడియోలో ఈ ప్రశ్న ఉంటుంది. చూడండి, భూగర్భ జల నిర్వహణ కృషికి ఇంటర్నేషనల్ వాటర్ ప్రైజ్తో, భూగర్భ జల నిర్వహణ కృషికి ఇంటర్నేషనల్ వాటర్ ప్రైజ్తో సత్కరించబడిన మొదటి భారతీయుడు ఎవరు? భూగర్భ జల నిర్వహణ కృషికి ఇంటర్నేషనల్ వాటర్ ప్రైజ్తో సత్కరించబడిన మొదటి భారతీయుడు ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you guys.